జానీ మాస్టర్ కేసు విషయంలో శేఖర్ భాష అసలు నిజాలను బయటపెట్టారు. ఆ అమ్మాయి కావాలని తనని బ్లాక్ మెయిల్ చేసిందని, బెదిరించి మాస్టర్ దగ్గర డబ్బులు నగలు తీసుకుందని, తన ఫేమ్ని అవకాశాల్ని సైతం యూజ్ చేసుకుని ఈరోజు ఈ స్టేజ్కి వచ్చింది. చివరికి మాస్టర్ని పెళ్లి చేసుకోవాలని కూడా బ్లాక్మెయిల్ చేసింది. ముఖ్యంగా జానీ మాస్టర్కి సంబంధించిన ఈ విషయంలో తనని ప్రేమించానని చెప్పి మోసం చేసింది ఆ అమ్మాయే కావడం గమనార్హం. ఆ ఆడియో విషయాలన్నీ ఇప్పుడు చూస్తుంటే భార్య చెప్పిన విషయాలు నిజమని ఇప్పుడు అర్థమవుతోంది. భార్య పిల్లల్ని చూసి ఆ అమ్మాయి అసలు స్వరూపాన్ని తెలుసుకున్న జానీ మాస్టర్ తన భార్యతో పిల్లలతో ఉండాలని నిర్ణయం తీసుకున్నాక సామరస్యంగా విడిపోదామని చెప్పి ఇద్దరు మాట్లాడుకుని డిసైడ్ అయ్యారు. కానీ ఆ తర్వాత జానీ మాస్టర్కి ఇప్పుడు పేరు బాగా రావడం, మంచి అవకాశాలు వస్తుండడంతో ఇప్పుడు ఎవరి మాటలో విని మళ్ళీ రంగంలోకి దిగినటువంటి ఆ అమ్మాయి జానీ మాస్టర్ని బ్లాక్మెయిల్ చేస్తోందని, కావాలనే తన పేరుని ఇంకా మంచి మంచి స్థాయికి ఆయన చేరుకుంటున్న నేపథ్యంలో ఆయన్ని ఇరికించాలని నిర్ణయించుకుంది. మొదటి నుంచి ఆ అమ్మాయిది బ్లాక్మెయిలింగ్ స్వభావమే. ఇప్పటికే ఆమె జానీ మాస్టర్ డ్రైవర్తో మాట్లాడినటువంటి మాటలు విని ఎంత జుగుప్సాకరంగా ఉందో, ఒక అమ్మాయి ఆలోచనలు ఇంత దారుణంగా ఉంటాయా అంటూ అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇప్పటికే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ తరపు నుంచి మాట్లాడిన చాలామంది ఇప్పుడు అవకాశం వచ్చింది కదా చెప్పండి అంటూ ప్రశ్నిస్తున్నారు. చేయనటువంటి తప్పుకి అఫ్కోర్స్ ఆ అమ్మాయి అసలు మైనరే కాదు, అలాంటప్పుడు ఎలా ఆమెను మైనర్గా కేటగిరీ తీసుకుంటారు? జానీ మాస్టర్ ఆ అమ్మాయిని వేధించారని చెప్పడానికి ఒకే ఒక్క కారణం లేదు. కానీ ఆ అమ్మాయి తరపున బాధితుడుగా జానీ మాస్టరే ఉన్నారని చాలా కారణాలున్నాయి. ఇప్పటికే అవకాశాలు ఇవ్వడానికి ఎంతోమంది ముందుకొచ్చారు. ఆ పెద్ద మనుషులు ఏమని సమాధానం చెప్తారో చూడాలంటున్నారు జానీ మాస్టర్ అభిమానులు. ఇద్దరూ కలిసిన మాట, కలుసుకున్న మాట, ఇద్దరి మధ్య బంధం ఉన్న మాట వాస్తవమే. కానీ సామరస్యంగా కుటుంబం కోసం విడిపోయారు జానీ మాస్టర్. ఇప్పుడు కుటుంబానికి పిల్లలకి దూరం చేసి రాక్షసానందం పొందుతోంది అంటూ శేఖర్ భాష అయితే ఆరోపిస్తున్నారు.